నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. జనరల్గా మనం ఒక సామెత వింటూ ఉంటాం. ఆ సామెత ఏంటంటే, ఆవు చేలో మేస్తే దూడ ఏమన్నా గట్టును మేస్తుందా అన్నట్టు. సో ఈ మనం ఇప్పుడు perni nani గురించి మాట్లాడుతున్నాం. ఆయన చేస్తున్నటువంటి పని ఏంది, చేసినటువంటి పని ఏంది, అసలు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఏంది, వాళ్ళిద్దరి మధ్య perni nani సంగతి ఏంది, దీనిపైన మాట్లాడే ప్రయత్నం ఉంటే చేద్దాము. perni nani ఆలయానికి భూమంతర్ అనుచరుల పేరుతో 5.33 ఎకరాల చౌకగా కుట్టేసినటువంటి వైనం. ఇందాక నేను చెప్పినటువంటి సామెత ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తా, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారిని చూస్తా చూస్తా ఎదిగినటువంటి వాళ్ళ ముఖ్య అనుచరుడైనటువంటి perni nani ఏకంగా ఆలయ భూములకి టెండర్ పెట్టేశాడు. టెండర్ పెట్టాడంటే అందరిని పిలిచి, ఇద్దో దీనికి ఆలయానికి సంబంధించినటువంటి ఖర్చు కోసం ఈ భూములు అమ్ముతున్నాము, ఈ డబ్బులన్నీ ఆలయానికి పోతాయి, కాబట్టి దీంట్లో టెండర్లలో పాల్గొనే వాళ్ళు ముందుకు రండి. ఇది కాదండి కాన్సెప్ట్. ఆలయ భూములకే టోకరా పెట్టేశాడు. ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే, మచిలీపట్నంలోని రంగనాయకమ్మ స్వామి ఆలయ భూములను మాజీ మంత్రి వైకాపా నాయకుడు perni nani పక్కా పథకం ప్రకారం కారు చౌకగా హస్తగతం చేసుకున్నారు. 2007లో perni nani ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో రంగనాయక స్వామి ఆలయానికి ధూపదీప నైవేద్యాల కోసం భూములను అమ్మకం అంటూ నాటకాన్ని తెరదీశారు. కావాలని విలువైన భూములను కారు చౌకగా కొట్టేసేందుకు పావులు గదిపారు. నాటి దేవాదాయ శాఖ అధికారుల సహకారంతో బైపాస్ రోడ్డులోని దేవుడి చెరువు వద్ద RS number 197 ఉన్న 5 ఎకరాల 33 భూమిని అమ్మకానికి తేదీతో సహా చెప్తున్నాము, 29వ తారీఖు 3వ నెల 2007న వేలం వేయించి మరి తక్కువకు కొనుగోలు చేశారు. ఇంకా దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, దేవుడి భూమిని ఇంకా ఆ ఖర్చులు ఈ ఖర్చులు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన చేతనైతే ఒక 10 లక్షలు కన్నా ఇవ్వగలిగితే, లేకుండా ఉంటే ఆయనకు లేని డబ్బు కాదు, కోట్లాను కోట్లు ఉన్నది. లేదా పబ్లిక్ లేకి వచ్చి ఈ మాదిరి దేవుడికి ఈ మాదిరి ఇంత అవసరం ఉన్నదని చెప్పి చెప్తుంటే సరిపోయిండు. కేవలం నైవేద్యానికి, దీపానికి, ఈ కడ్డీలు అంటారు సహజంగా, ఆ దూపాలకి, వీటి కోసం చెప్పి ఆయన ఖర్చు అని చెప్పి ల్యాండ్నే అమ్మకాన్ని పెట్టారు. దాంట్లో అసలు లాజిక్ దాగి ఉన్నది. అసలు ఏం జరిగింది, మచిలీపట్నం బైపాస్ రోడ్లోని ఈ దేవాలయ భూముల్లో నుంచే హైటెన్షన్ విద్యుత్ లైన్లను ఉండడంతో ఎవరైనా కొనుగోలు చేస్తే మళ్ళీ వాటిని అమ్ముకోలేరంటూ పేర్ని వర్గం అప్పట్లో ప్రచారం చేసింది. సో ఏదైతే ఈ భూములు అమ్ముతున్నారో ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా వచ్చి మీరు కన్నా కొంటే దీన్ని ఇంకా హైవేకి సంబంధించినటువంటి రోడ్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు అమ్ముకోవాలన్నా ఇంకా ల్యాండ్ లైన్లు ఇదంతా గవర్నమెంట్తో సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి మీరు అమ్ముకోలేరు అని చెప్పి ఆయన ఆల్రెడీ ఆ ఊర్లోనూ చుట్టుపక్కల గ్రామాల్లోనూ ఆల్రెడీ ప్రచారం చేసేసాడు. ఈయన దాటి ఇంక ఎవరు కొనలేరు అన్నట్టు అది. సో ఎవరు ముందుకు రాలా. దీంతో వేలంలో బయట వాళ్ళు ఎవరు పాల్గొనలేదు. పేర్ని అనుచరులే ఏకంగా 2 లక్షల చొప్పున దారావత్తు చెల్లించి వేలంలో పాల్గొన్నారు. ఆ భూములను మార్కెట్ ధర అప్పట్లో గజం వచ్చి 5 నుంచి 8 వేల మధ్యలో ఉండగా అత్యంత చౌకగా గజానికి 1030 రూపాయల నుంచి 1200 చొప్పున వేలంలో పాడుకొని హస్తగతం చేసుకున్నారు. ప్రస్తుతం అక్కడ గజం ఏకంగా 40,000 నుంచి 50,000 పలుకుతోంది. ఇది కొసమెరుపు.
ఈయన చూడండి, ఇంక ఎవరిని వేలంలో పాల్గొనకుండా సహజంగా గజం రేటు 5,000 నుంచి 8,000 అయితే ఆయన ఏం చేసినాడు, వాళ్ళ అనుచరులను పెట్టి 1,000 నుంచి 1,200 రూపాయలు కొనుగోలు చేసేసాడు. ఎంత లాసు చూడు, ఆ దేవాలయానికి ఎంత లాసు, దేవుడి పైన భక్తున్న వాళ్ళు ఎవరైనా చేసేటువంటి పని ఇది. అత్యంత చౌకగా అమ్మేశాడు. ఇప్పుడు ఆ రేటు వచ్చి మనం ఇందాక చెప్పినట్టు ఈ ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి మార్కెట్ వాల్యూ ప్రకారం 40,000 నుంచి 50,000 రూపాయలు పలుకుతోంది. పేర్ని అనుచరుడు వైకాపా నేత అయినటువంటి మేక వీర వెంకట సుబ్బారావు మరో ఇద్దరు పేరుతో 1 ఎకరం 33 సెంట్లు, అదేవిధంగా ఎస్ మధుసూదన్ రావు మరో ఇద్దరి పేరుతో 2 ఎకరాలు, లింగం వెంకటరమణమూర్తి పేరుతో అదేవిధంగా మరో ఇద్దరి పేరుతో 2 ఎకరాల చొప్పున మొత్తం మీద 5 ఎకరాల 33 సెంట్లు భూమిని 2,80,00,000 పెట్టి కొన్నారు. 2007లో కొంత నగదు చెల్లించి మిగిలిన సొమ్మును 4 ఏళ్ల తర్వాత అంటే 2011లో ఎలాంటి వడ్డీ లేకుండా అందరూ కలిపి ఒకే రోజు చెల్లించారు. తెర వెనుక ఉన్న బడా నేతే ఆ డబ్బులను వారి పేరుతో కట్టారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సో 4 ఏళ్ల పాటు నాంచి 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 అంటే ఇదేమన్నా ఏదో మాఫీల్లో పోతుందో లేకుండా అంటే ఈయనకు సంబంధించినటువంటి perni nani ఆడేమన్నా డీల్ చేస్తాడో అని అనుకున్నారు. కానీ దానికి సంబంధించినటువంటి వడ్డీ అంతా పడతా ఉంటుంది కదా, అదంతా ఆ వడ్డీ ఎవరికి పోవాలా? 5 నుంచి 8 వేలు గజము, దాన్ని పక్కన పెడితే 1000 నుంచి 1200 రూపాయలకే కొన్నారు. దానిపైన వడ్డీ రావాలి కదా, ఆ వడ్డీ కూడా రాకుండా లేకుండా అంతా మాఫీ చేసేసి ఈయన బడా నేత అయినటువంటి perni nani సహకారంతో ముందుకెళ్ళినారు. అస్సలు ఇప్పుడు కొసమెరిపోయిందంటే దీంట్లో perni nani ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదనేది ఇంతసేపు మనం చెప్పుకున్నాము. ఆయన ఇన్వాల్వ్మెంట్ ఎక్కడుందా అనేది మీది క్వశ్చన్ కావచ్చు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఓవరాల్ లాజిక్ చూపిస్తా చూడండి. కుటుంబ సభ్యుల పేరుతో రిజిస్ట్రేషను, ఇది విషయం. లింగం వెంకటరమణమూర్తి పేరుతో కొనుగోలు చేసిన 1000 గజాల భూమిలో 500 గజాలను perni nani భార్య జయసుధ వాళ్ళ మామైనటువంటి పుట్టపు రామచంద్రరావు పేరుతో చెరో 250 గజాల చొప్పున గత వైకాపా ప్రభుత్వం హయాంలో 2022 డిసెంబర్ 12న రిజిస్ట్రేషన్ చేయించారు. ఓవరాల్ లాజిక్ మనం చూస్తే 2007లో రాజశేఖర రెడ్డి గారి కాలంలో అది కొన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఇంకా ఇన్ని రోజులు వాళ్ళ అనుచరుల పేరు మీద ఉండదు కదా, వెనకటికి ఎట్టుంటుందో వాళ్ళ అనుచరులు ఉంటారు పోతారు, ఏ రోజైనా మాదే భూమి అంటారని చెప్పి ఇంకెట్టయితే అట్టయింది. జగన్మోహన్ రెడ్డి గారేమో భరోసా ఇస్తున్నారు, నెక్స్ట్ 30 ఏళ్ళలో మాదే ప్రభుత్వం ఉంటుందని చెప్పి. సో తెగించేసి ఏం చేశారు, 2022లో వీళ్ళ భార్య పేరు మీద అదేవిధంగా వీళ్ళ మామ పేరు మీద ఈ యొక్క రిజిస్ట్రేషన్లో ఈ యొక్క తతంగం మొదలుపెట్టాడు. ముందు 500 గజాలు రిజిస్ట్రేషన్ చేయించాడు, దాంట్లో 250 గజాలు వాళ్ళ భార్య పేరు మీద, 250 గజాలు వాళ్ళ మామ పేరు మీద. సో ఆ కార్యక్రమం అంతా సఫలీకృతమైంది. తర్వాత మరి చూడండి ఏం చేశారు, 2023లో ఒక్క సంవత్సరం దాటిందంతే, 2023లో వాళ్ళిద్దరి పేరిట 500 గజాలు కూడా రిజిస్ట్రేషన్ చేయించేశారు. అంటే 1000 గజాలు వాళ్ళ భార్య పేరు మీద వాళ్ళ మామ పేరు మీద, అంటే 500 గజాలు ఆవిడ పేరు మీద, 500 గజాలు వాళ్ళ మామ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించేశారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు దీంట్లో ఎంత లోపాయికారికంగా ఒప్పందాలు ఉన్నాయో. ఇంత గ్యాప్లో 2007 ఏడా 2022 ఏడా ఈలోపు వాళ్ళు ఎవరికైనా అమ్ముకోవచ్చు అవసరమైతే. మొత్తం తతంగం మొత్తం నడిపిందంతా perni naniయే. దేవుడి భూమి పైన కన్ను వేయడం ఏందరా నాయనా స్వామి. ఇతను ఒక్కడని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అట్లే జరిగింది. ycp వాళ్ళు ఇందాక మనం చెప్పినట్టు ఆవు చేలో మేస్తే దూడని గడ్డనైతే మీదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు దొంగ దొంగ నన్నే అంటున్నాం ఎందుకు, నా వెనకలుండే వాళ్ళు ఏమేమో మంచోడా అని చెప్పి perni nani కూడా అనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తెగిచ్చేసారు అట్టయితే అట్టయిందని. ఈ భూములను వీళ్ళు కొనుగోలు చేసిన తర్వాత వాటి మధ్యలో నుంచి వెళ్తున్న హై టెన్షన్ విద్యుత్ లైను perni nani మంత్రిగా ఉన్న సమయంలో వైకాపా ప్రభుత్వం హయాంలో 2020లో బైపాస్ రోడ్డు విస్తరణ పేరిట పక్కకు జరిపించేశారు. ఇప్పుడు చూడండి, అందరికీ ఏమని చెప్పినారు, బైపాస్ దగ్గర ఉన్నాయి కదా హై టెన్షన్ వైర్లు, అవి పక్కకు తీసేదానికి అవకాశం లేదని చెప్పి వాళ్ళైతే కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళని ఎవరిని టెండర్లో పాల్గొనుకుంటా. ఇప్పుడేం చేసినాడు, ఏనుకున్నటువంటి పరపతి వాడేసి ఆ వైర్లన్నీ పక్కకు తప్పించేశాడు. ఆ భూమిలో ఏ వైర్లు లేవు. తర్వాత బైపాస్ పనులకు ఈ ప్రైవేట్ భూముల్లోని హైటెన్షన్ విద్యుత్ లైన్కు ఎలాంటి సంబంధం లేదు. అయినా బైపాస్ పేరుతో ప్రభుత్వ నిధులతో లైన్లను మార్చుకున్నారు. దీన్ని బట్టి చూసుకోవచ్చు, ఇంతకంటే మాస్టర్ మైండ్ ఎవరైనా ఉంటారా, ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. నేను ఇందాకన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ వీళ్ళు పెరుగుతా వినారు. ఇదేంటంటే మర్రి చెట్టు కింద పూల చెట్లు ఏ విధంగా అయితే బతకలేవో, మర్రి చెట్టు అంత అవినీతి ఉంటే ఇంకా పూల చెట్లు మా అంత అవినీతిని ఎవరు కనుక్కోలేరులే అని చెప్పి వీళ్ళు అనుకున్నారు. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం కాదు కదా, సెంట్రల్ ప్రభుత్వాలు కూడా ఇటువంటి వాటిని ఏమి చేయలేరు. దీన్ని ఆఖరికి వీళ్ళు దీనికి చెప్పుకునేటువంటి బిరుదు ఏంటంటే ఇది మార్కెట్ బా, ఇది తెలివితేటలు అని చెప్పి వీళ్ళు చెప్పుకుంటారు, వీళ్ళు ఉప్పికిపోతారు. కానీ దేవుడి భూమితో ఆడుకున్నటువంటి perni naniని ఆ దేవుడు అయితే వదలడని నేనైతే అనుకుంటున్నా. ధన్యవాదాలండి.